హాయ్ అండి, స్వరాగ కోకిల వీడియోస్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, పేరు పేరున నిండు వందనం. నాకేమో గోంగూర చికెన్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఆ మేడ పైన మన మొక్కలు చూస్తుంటే, అందులో గోంగూర మొక్కలను చూస్తుంటే మనసులో గోంగూర చికెన్ నాట్యం చేస్తుందండి. ఇంకెందుకు ఆలస్యం అని మొక్కను తీసేయకుండా ఆకులను తుంచే పనిలో పడ్డాను. ఒక్కో ఆకు చూస్తుంటే ఆ పచ్చదనం, ఆ తాజాదనం, అబ్బా నికాసైన పుల్ల గోంగూర. పులుపును ఇష్టపడేవారు పుల్ల గోంగూర అంటే గోంగూర చికెన్ ఒక్క ముద్ద నోట్లో పెడితే మాటల్లో ఎందుకండి, చేతల్లో చేసి మీ కనులకు ఇంపుగా చూపిస్తాను. ఎక్కువ మొక్కలు కాదండి, ఒక 5-6 మొక్కల నుంచి మాత్రమే నేను ఆకులను తుంచుతున్నాను. ఎందుకంటే గంగిగోవు పాలు గరిటెడైన చాలు, ఒక్కొక్క మొక్కకు బోలెడన్ని ఆకులు. అలాగో మేడపై ఒక అదనపు రుచిని ఇచ్చే ఆకులను తెంపుతున్నాం. అలాగే పోటీ పడి వస్తున్న చూడండి బెండ, వంకాయలు, పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి మొక్క అయితే చాలా చక్కగా కాస్తుంది. నా వీడియోస్ చూసే ప్రతి వారికి కూడా ఈ విషయం తెలుసండి. ఎందుకంటే నేను చాలాసార్లు వీటిని తుంచినా సరే ఇవి చక్కగా కాస్తూనే ఉన్నాయి. అతిగా చేయవలసిన పనేమీ లేదండి. చక్కగా గోంగూరను 2-3 సార్లు బాగా కడిగి ఆ చివరిసారి నీళ్ళల్లోంచి తీస్తూ స్టవ్ మీద పెట్టిన పాత్రలో వెయ్యాలి. దీనికి వెనక కానీ ముందు కానీ ఆయిల్ మనం వేయకూడదు. ఎందుకంటే మనం చేస్తున్నది గోంగూర చికెన్. దీనిలోనికి చక్కగా ఈ గోంగూరలోనికి 2 ఉల్లిపాయలు, 2 టమోటాలు, ఒక 5-6 పచ్చిమిరపకాయలు ఇవి ముక్కలుగా కట్ చేసి చక్కగా మనము గోంగూరలో వేసుకోవాలి. ఇదిగోండి, చక్కగా ఆ వాటరులో నుంచి నేరుగా తీస్తూ గోంగూరను ఇందులో వేస్తున్నాను. ఇలా ఈ గోంగూరను మనం వేసుకున్న తర్వాత ఉల్లిపాయలను, పచ్చిమిర్చిను, టమోటో ముక్కలను వేసి రుచికి సరిపడనంత ఉప్పు వేసి ఈ గోంగూర వేసిన ముక్కలు అన్నీ దగ్గరగా మగ్గేంత వరకు ఒక 5-6 నిమిషాలు మూత పెట్టి వదిలేయాలి. ఇలా చక్కగా ఈ మగ్గిన గోంగూరను మనము వేడి మీద ఉన్నప్పుడే మనకి కవ్వం అంటారు, అంటే పప్పు రుబ్బే కవ్వంతో ఒక పట్టు పట్టాలి. చక్కగా మెత్తగా మనకి ఎంత శక్తి ఉంటే అంత శక్తిని ఉపయోగించి మెత్తగా అయ్యే వరకు రుబ్బి దీనిని తీసుకెళ్ళి మనము ముందే సిద్ధము చేసుకున్నటువంటి చికెన్లో వేసేయాలి. ఈ కవ్వాన్ని, ఈ పప్పు గిద్దును చూస్తుంటే నాకు ఒకటి గుర్తొస్తుందండి. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, తైతక్కలాడింది. అలాంటిదేనండి. దీని తైతక్కలు ఎలాంటివంటే వేడిగా ఉన్నప్పుడు చక్కగా పప్పునైనా గోంగూరనైనా రుబ్బితే దీని తైతక్కల ముందు మెత్తగా అయిపోవలసిందే.
ఇదిగోండి, ముందే మనం సిద్ధం చేసుకున్నటువంటి చికెన్ కర్రీలో చక్కగా మనము రుబ్బు పెట్టుకున్నటువంటి ఈ గోంగూరను వేస్తున్నాను. దీనిని దానితో పాటు కలిపి మనం ఇంకేమీ వేయకూడదండి. ఎందుకంటే చికెన్లో సరిపడినంత కారం, పసుపు, ఉప్పు అన్నీ వేసి ముందే సిద్ధం చేసుకోవాలి. గోంగూరలో మనం పచ్చిమిర్చి వేస్తాం కాబట్టి పిల్లలు తినడానికి, పెద్దలు తినడానికి ఆ ఘాటు, ఆ కారం సరిపోతుంది. కనుక మరి అదనంగా ఏమీ వేయవలసిన అవసరం లేదు. ఇంతేనండి, అతిగా ఏమీ చేయకుండా చక్కగా గోంగూర చికెన్ రెడీ అయిపోయింది. అయితే దీని రుచిని నేను చెప్పే కన్నా పసి హృదయాలు చిన్నపిల్లలకి పెడదాం. వారు తింటే వారు చెప్పే మాటల్లోనే దీని రుచిని మీరు తెలుసుకోండి. అంతేకాకుండా మీకు ఒక చిన్న సస్పెన్స్ అండి, దీనికన్నా ముందే బిర్యానీ కూడా సిద్ధమైపోయింది. అయితే నా గత వీడియోలో బాస్మతి రైస్తో బిర్యానీ చేయడం ఎలా అని నేను వీడియో పెట్టాను కాబట్టి నేను దాన్ని చూపించడానికి ఇష్టపడలేదు. ఆ బిర్యానీని వడ్డిస్తూ పిల్లలకి గోంగూర చికెన్ పెడదాం, వారు ఎలా ఉందో వారి మాటల్లో తెలుసుకుందాం. ఈ పుల్లని గోంగూరతో కలగలిపిన ముద్దను నోట్లో పెడుతుంటే ప్రకృతి గురించి, భూమాత గురించి చెప్పడానికి, వర్ణించడానికి అటు అసలు మాటలు సరిపోవండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ సహృదయంతో సబ్స్క్రైబ్ చేసి స్వరాగ కోకిల వీడియోస్ను ముందుకు నడిపించండి.